భారతీయ జనతా పార్టీ యావత్తు నాయకులకు, శ్రేణులకు, బీజేపీ అభిమానులకు, జాతీయవాద రామభక్త కార్యకర్తలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆదివారం ఉదయం 10 గంటలకు ఇందిరా పార్క్ లో ఉన్నటువంటి ధర్నా చౌక్లో భారతీయ జనతా పార్టీ ప్రజలకు అండగా, తెలంగాణ ప్రజానీకానికి తోడుగా మహాధర్నా కార్యక్రమం చేయబోతా ఉంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, అనేక మంది పెద్దలు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈటెల రాజేందర్ గారు, కొండా విశ్వేశ్వర రెడ్డి గారు లాంటి అనేక మంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకోబోతా ఉన్నారు. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి 2023లో ఈ ప్రజానీకానికి ఇచ్చినటువంటి వాగ్దానాలు, అక్కలకు, చెల్లెళ్లకు, 18 ఏళ్లు పూర్తయిన వారి మహిళలకు 2500 రూపాయలు నెల నెల ఇస్తానని ఆడపడుచులు మోసం చేసిండు. అదే కాకుండా నిరుద్యోగ యువతి యువతకు గ్రాడ్యుయేషన్ పూర్తయిన వారికి 4000 రూపాయలు నెల నెల ఇస్తన్నాడు. వాటికి దిక్కు దివానా లేదు. అదే కాదు, ఈనాడు ఏదైతే ప్రజలు కౌలు రైతులకు, రైతులకు రైతు బంధు, కౌలు రైతులకు లేదు, రైతు బంధు రైతులకు లేదు. ఈనాడు ఈ ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని నామమాత్రంగా ఊరికి ఒకటో రెండో ఇల్లు కట్టిస్తూ అందరినీ మాయ చేస్తూ అరచేతిలో స్వర్గాన్ని చూపుతా ఉన్నాడు. అదే కాకుండా హిందువుల పేర్లు, హిందూ దేవాను దేవతల పేర్లు చెప్పి దేవుళ్ళ మీద ఒట్టేసి అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈనాడు హిందూ వ్యతిరేక ద్రోహిగా మారిపోయాడు. వీటన్నిటికీ నిరసనగా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ధర్నా చేపట్టింది. ఈ ధర్నాలో కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఉప సర్పంచులు, రాష్ట్ర, జిల్లా, మున్సిపల్, గ్రామ స్థాయి, బూత్ స్థాయి నాయకులందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, జై భారత్ మాతాకి
జై.